Hello everyone, welcome back to Key Projects. ఈరోజు మనం medchal కళ్ళకల్ లొకేషన్కి దగ్గరగా నేషనల్ హైవే 44 హైవే ఫేసింగ్లో మాగరుడాద్రి ప్రీమియం రెసిడెన్షియల్ ప్లాటింగ్ వెంచర్లో ఉన్నామండి. HMDA RERA all అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ ఆప్షన్తో ప్రీమియం ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ టోటల్ 14 ఎకర్స్లో ఉందండి. 100+ విల్లా ప్లాట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ మొత్తం వీడియోలో కవర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈచ్ ప్లాట్కి water pipe line connection work complete అయిందండి. Underground drainage work, underground electricity work కూడా కంప్లీట్ అయిందండి. స్ట్రీట్ లైట్స్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ప్రైసింగ్ ఇతర వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ కాల్ చేయండి. ఓవర్ హెడ్ ట్యాంక్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ప్లాట్ సైజెస్ వచ్చి 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి 500 స్క్వేర్ యార్డ్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఆల్ రోడ్స్ కూడా 60 feet, 40 feet, 33 feet BT roads work నడుస్తుందండి. సైట్ విజిట్ అండ్ ఇతర వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ కాల్ చేయండి. ఇక ఈ ప్రాజెక్టు హైలైట్స్ విషయానికి వస్తే ఇళ్ళకి ఎదురుగా నేషనల్ హైవే ఫేసింగ్లో ఉందండి ఈ ప్రాజెక్టు. దండుపల్లి ఎక్స్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. గేట్వే IT park కండ్లకోయకి, genome valley bits హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉందండి ఈ ప్రాజెక్టు. ఇంకా మరికొన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ఈ ప్రాజెక్టు దగ్గరలో ఉన్నాయండి. ఫ్యూచర్లో మంచి ఎంప్లాయ్మెంట్ వస్తుందండి ఈ ఏరియాకి. మంచి గ్రోత్ అండ్ పొటెన్షియల్ ఉన్న ఏరియా అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇళ్ళకి దగ్గరలో ఉండటం వల్ల ఇప్పుడే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. బ్యాంక్ లోన్ ఆప్షన్ కూడా ఉంది. ఇక కనెక్టివిటీ పరంగా ఓఆర్ఆర్కి, ప్రపోజ్డ్ RRR కూడా చాలా దగ్గరలో ఉందండి. కనెక్టివిటీ పరంగా ఓఆర్ఆర్కి, ప్రపోజ్డ్ RRR కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు దగ్గరలో international schools, medical and engineering college కూడా ఉన్నాయండి. ప్రపోజ్డ్ ఎంఎంటీఎస్కి, మనోహరాబాద్ రైల్వే స్టేషన్కి కనెక్టివిటీ పరంగా చాలా దగ్గరలో ఉంటుందండి.
చూశారు కదా, ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కానీ కాల్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం. Thank you for watching.